గెలవక ముందుకు గొడ్డు రాజ్యం, రోడ్డు దయనీయమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి అద్భుతమైనటువంటి రోడ్లు, అద్భుతమైనటువంటి ఇరిగేషను, ఇరవై నాలుగు గంటల కరెంటు, కొత్త సబ్ స్టేషన్లు, కొత్త పాఠశాలలు, కొత్త కళాశాలలు, అద్భుతమైనటువంటి అభివృద్ధి జరిగిందని చెప్పేసి ప్రజలే చూస్తున్నారు. నువ్వు మాట్లాడడానికి వెంటనే చెప్పారు హరీష్ రావు గారు నిన్న వేదికలో అసెంబ్లీలో, మూడు నూతన జిల్లాల ఏర్పాటు, మూడు మెడికల్ కాలేజీలు ఎయిమ్స్ కాకుండానే కావాల్సినటువంటి ఇరిగేషను, నల్గొండ పట్టణము ఎంత అభివృద్ధి చెంది చూస్తలేవా వెంకరెడ్డి గారు, మీకు కళ్ళబడతలేదా కళ్ళ ముందల? అయినా పొద్దుగా లేస్తే నువ్వు తాగిపోతే నీకేడే కనపడుతున్నటువంటి పరిస్థితి మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది అక్కడ. వారు కూడా చెప్పారు అసెంబ్లీలో మొన్న, అసలు బ్రీత్ అనలైజర్లు పెట్టాలని నోరే తిరుగుతలేదు మీతో మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఈడ కూడా మనం బ్రీత్ అనలైజర్ పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది మనకు అని చెప్పి మాట్లాడితే ఐదు నిమిషాలు వారిపోయిన అసెంబ్లీకి, నిజంగానే టెస్ట్ చేస్తారేమో అని చెప్పేసి. ఇక నిన్న మాత్రం ముఖానికి పౌడర్ వేసుకోవచ్చు, ఇక మునగాని లెక్క మాట్లాడుతున్నాను అనుకొని.